ఒకవైపు ఎన్డీఎస్ఏ రిపోర్ట్, మరోవైపు ఏసీబీ దాడులు. బీఆర్ఎస్ నేతలు, ఇరిగేషన్ మాజీ అధికారులే టార్గెట్ గా ఆపరేషన్ కాళేశ్వరాన్ని స్పీడప్ చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. మరోవైపు ఎన్డీఎస్ఏ నివేదికపై బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం ముదిరింది.
హైదరాబాద్లో ఇరిగేషన్ మాజీ ఈఎన్సీ హరిరామ్ ఆస్తులపై ఏసీబీ దాడులు చేసింది. ఏకకాలంలో పద్నాలుగు ప్రాంతాల్లో సోదాలు నిర్వహించింది. కాళేశ్వరం డిజైన్లో హరిరామ్ కీలక పాత్ర పోషించారని ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా ఏసీబీ తనిఖీలు చేసింది. హరిరామ్ పేరిట భారీగా ఆస్తులు ఉన్నట్లు గుర్తించారు అధికారులు. సిద్దిపేటలో వంద ఎకరాల భూమి, గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో భూములు గుర్తించారు. హరిరామ్ పేరిట మూడు బ్యాంకు లాకర్లు ఉన్నట్లు గుర్తించారు ఏసీబీ అధికారులు. హరిరామ్ భార్య ఇరిగేషన్ డిప్యూటీ ఈఎన్సీగా పనిచేశారు. మరోవైపు కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ రిపోర్టు తప్పుల తడక అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
అది ఎన్డీఎస్ఏ రిపోర్టే కాదు, అది ఎన్డీఏ రిపోర్టు. నేను ఎందుకంటున్నా అంటే ఎన్డీఏ రిపోర్టు అది కూడా బీజేపీ పార్టీ ఆఫీస్లో వండిన వంటకం. సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిపోయింది, ఎక్కడ చచ్చింది ఎన్డీఎస్ఏ? ఎస్ఎల్బీసీ టన్నల్ కూలిపోయింది, ఎక్కడికి పోయింది ఎన్డీఎస్ఏ?
కేటీఆర్ ఆరోపణలు ఖండించారు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి.
పార్లమెంట్లో చట్టం చేసిన విధంగా ఏర్పాటైన ఎక్స్పర్ట్స్ బాడీ వాళ్ళు రిపోర్ట్ ఇస్తే వాళ్ళకు కూడా ఆపాదించడం అసలు ముందు మీరు సిగ్గుపడి తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పి ఇంకేమైనా మాట్లాడాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఎస్ఎల్బిసి మేము థర్టీ త్రీ ముప్పై మూడు కిలోమీటర్ కంప్లీట్ చేస్తే పదిహేను కిలో పది కిలోమీటర్ కంప్లీట్ చేయలేని వాళ్ళు. దానికి దీనికి పోలిక పెట్టి ఏదో డైవర్ట్ చేయాలని ఇది ఎన్డీఎస్ఏ వాళ్ళు ఇచ్చింది. మేడిగడ్డతో పాటు అన్నారం సుందిల్లో కూడా ఉండదని తెలిసి అందరికీ తెలుసు ఆ రిపోర్టు.
బీజేపీ ఎంపీ అరవింద్ అయితే స్కామ్ చేయడానికే కాళేశ్వరం కట్టారని విమర్శించారు.
There has to be a thorough C B I enquiry into this. Kalvakuntla family is nothing less than terrorist. Complete tender system a scam ఇది. ఈ ప్రాజెక్టు స్కామ్ కోసమే టేకప్ చేసిండ్రు వీళ్ళు. దోసుకుందామనే, దోసుకునేటోడు కూడా కనీసం ప్రా ప్రాజెక్ట్ అన్న క్వాలిటీలో కట్టాలి కదా.
కేసీఆర్ ప్రభుత్వం చేసిన నాసిరకం పనుల వల్ల కాళేశ్వరం నిరుపయోగంగా మారిందని కాంగ్రెస్, బీజేపీ నేతలు విమర్శించారు. కాళేశ్వరం అవినీతిపై సమగ్ర దర్యాప్తు జరిపి బాధ్యులకు శిక్ష పడేలా చేస్తామన్నారు.